హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో లైక్ అయితే ఇవ్వట్లేదండి. లైక్స్, కామెంట్స్ అవి మనకి మెయిన్ ఇంపార్టెంట్ కదా. సో ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఆ వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. సో ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేస్తే ఇది చూసారా, చుక్కాకు అనమాట. ఈ చుక్కాకు అనేది నేను ఫస్ట్ టైం అయితే మన గార్డెన్లో వేసాను. సో సీడ్స్ అయితే వేసాను, తర్వాత ఫెస్టివల్ వచ్చేసింది. సో ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండి పైకి అయితే రాలేకపోయింది అనమాట. రోజు బాబు అయితే వాటర్ వచ్చి ఇచ్చుకొని వెళ్ళిపోయేవాడు. సో నేను వచ్చి చూస్తే ఇదైతే బాగా గ్రో అయ్యింది. కానీ చూస్తే ఇక్కడ చూసారా, ఆకు స్ట్రక్చర్ అనేది అయితే సరిగా లేదనమాట. ఆకంతా వెనక్కి మనకి బెండ్ అయిపోయింది. మేబీ పెస్ట్ అటాక్ అయినట్లుందనమాట. సో అంత హెల్దీగా అయితే గ్రో అవ్వట్లేదు, ఇంకా పెట్టినా కూడా లాభం లేదు అనేసి అయితే నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఆకులు అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. చూసారా, ఇది హార్వెస్ట్ చేసుకొని ఏ పచ్చడో లేకపోతే పప్పులోకో అయితే మనము యూజ్ చేసేసుకోవచ్చు. సో దానికోసం అయితే నేను ఇక్కడైతే ఈ ఆకుకూర అనేది అయితే హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇట్లా మా ఆకు బాగా వచ్చింది, హెల్దీగా వచ్చింది. కానీ కొన్ని రోజుల్లోనే మళ్ళీ ఏమైపోయిందంటే పెస్ట్ అటాక్ అయిపోయింది అనమాట. కంటిన్యూస్గా యాక్చువల్గా ఆకుకూరలకు అంత ఎక్కువ పెస్ట్ అయితే రాదు. కాకపోతే ఏంటంటే ఈ చామంతి మొక్కలకు అలాగే మందార మొక్కలకి అన్నిటికీ పెస్ట్ ఒకేసారి అటాక్, కొంచెం శీతాకాలం కదా, సో పెస్ట్ అటాక్ అవ్వడం వల్ల సో అన్ని మొక్కలు అయితే ఎఫెక్ట్ అయ్యాయి అన్నమాట. ప్రతి మొక్క కూడా ఎఫెక్ట్ అయ్యి ప్రతి మొక్క కూడాను ఇలాగే అయిపోయింది. సో ఇంకా దీన్ని పెట్టుకొని కూడా ఇంకా లాభం లేదనేసి అయితే నేను కట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూసారా, ఇలాగా కట్ చేస్తున్నాను. మేబీ ఇలా కట్ చేస్తే పక్కన నుంచి మళ్ళీ కొత్త లీవ్స్ వస్తాయి కదా, సో దానికోసం నేను స్టెమ్స్ అయితే అలాగే పెట్టాను. చూద్దాము వస్తాయి. ఇది నేను ఫస్ట్ టైం అనమాట పెంచడము. సో ఇలాగ పెంచడం, కట్ చేసుకోవడం వల్ల మళ్ళీ పక్కన నుంచి ఆకులు స్టెమ్స్ స్టార్ట్ అవుతాయో లేవో నాకైతే తెలియదు అనమాట. సో చూద్దాము వస్తుందో రాదో అని అయితే నేను ఇలాగే పెట్టాను అనమాట, అలాగే ఉంచేసాను. సో మీకు ఏమైనా తెలిస్తే అలా పెట్టేస్తే మళ్ళీ కొత్త లీవ్స్ వస్తాయా రావా అనేది అయితే మీరు కామెంట్లో పెట్టండి, నాకు తెలుస్తుంది కదా, ఒక ఐడియా ఉంటుంది. సో ఒకవేళ రాదనుకోండి, టైం వేస్ట్ ప్రాసెస్ లేకుండా నేను మళ్ళీ ఇందులో సీడ్స్ అయితే వేసుకుంటాను. లేదంటే ఇంకా మా వచ్చేంత వరకు వెయిట్ చేసాను అనుకోండి, ఒకవేళ రాకపోతే టైం వేస్ట్ ప్రాసెస్ కదా. సో మీ సలహా అయితే నాకు చాలా అవసరం అనమాట. సో మీకు తెలిస్తే కింద కామెంట్లో అయితే పెట్టండి. సో ఇక్కడ చూసారా, పువ్వులు కూడా స్టార్ట్ అయిపోయినాయి అనమాట ఈ మొక్కకి అయితే కనుక. చూసారా, మనకి ఇక్కడ బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది కదా, సో అదంతా ఫ్లవరింగ్ అనమాట. సో ఫ్లవరింగ్ స్టార్ట్ అయితే ఇంకా మొక్క గ్రోత్ అనేది ఆకుకూరల్లో ఆగిపోయినట్లే కదా. సో దానికోసము ఇంకా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను అనమాట. హార్వెస్ట్ చేసేసి పక్కన కొంచెం స్టెమ్స్ అయితే అలాగ పెట్టాను. చూద్దాం వస్తాయో రావో. చాలా మామూలుగా మనకి ఇది నిండుగా ఉంది కానీ ఆకు టబ్ నిండుగా, కానీ ఆకు అంతా బ్యాక్కి కర్ల్ అయిపోవడం వల్ల ఆకు అస్సలు కనిపించట్లేదు అనమాట. మొత్తం స్టెమ్సే కనిపిస్తున్నాయి. స్టెమ్స్ అందులో చూస్తే మీకు స్టెమ్స్ ఉన్నట్లే కనిపిస్తుంది కానీ లీవ్స్ ఉన్నట్లయితే కనిపించట్లేదు అనమాట. సో నాకైతే చాలా బాధేసింది. మామూలుగా ఈ చుక్కకూరతోని పచ్చడి చేసుకుంటారు నాకు తెలిసి, ఇంకా పప్పు అయితే చేసుకుంటారు. సో ఇంకా ఈ చుక్కకూరతో ఏం ఏం రెసిపీస్ అయితే నాకు తెలియదు అనమాట. నాకు తెలిసినంత వరకు పచ్చడి అలాగే పప్పు అనమాట. సో ఆకుకూరలో పప్పు అంటారు కదా, సో అలాగా ఆ చుక్కకూర వేసి పప్పు చేస్తారు. ఇంకా బిర్యానీ చేసినప్పుడు మనం అందులోకి బాజీ చేస్తారు కదా, సో దాంట్లో కూడా యూస్ చేస్తారు. ఇవి 3 రెసిపీస్ తప్పితే ఈ చుక్కకూర యూస్ చేసి ఏది నేను చేయను అనమాట. సో నాకు తెలిసిన రెసిపీస్ అయితే ఇవి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ ఈ చుక్కాకు యూస్ చేసి ఇంకా ఏమైనా రెసిపీస్ మీరు ఏమైనా చేస్తారేమో అది కూడా కామెంట్ చేయండి. ఇంకా చెక్ చేయాలన్నమాట. సో ఇది చాలా వచ్చింది కదా, సో మనకి దానికోసం ఇంకా యూట్యూబ్లోనే సర్చ్ చేసి ఒక మంచి రెసిపీ చేయాలి. నాకైతే తెలియదు ఇది, నాకు తెలిసిందైతే అవి మూడే, పచ్చడి, పప్పు, అలాగే బాచి, ఇవి మూడు అయితే తెలుసు అనమాట. చూద్దాం, యూట్యూబ్ ఉంది కదా మనకి, యూట్యూబ్లో సర్చ్ చేస్తే ఏదైనా ఒక మంచి రెసిపీ తెలియకుండా పోదు కదా. సో ఈ రెసిపీ అయితే సర్చ్ చేసి అయితే చేద్దామన్నమాట. సో మొన్న ఇక్కడ చూసారా తోటకూర హార్వెస్ట్ చేశాను. సో సైడ్ నుంచి మళ్ళీ మనకి కనిపిస్తుందా, మీకు కనిపిస్తుందా? ఈ చుక్కకూర పాటలోనే తోటకూర ఒకటి పడ్డదనమాట. తోటకూర మనం ఒకసారి వేసామనుకోండి వస్తూనే ఉంటుంది ఏదో ఒక పాటలో. సో దీంట్లో వచ్చిందనమాట. సో దీన్ని మొన్న హార్వెస్ట్ చేశాను పప్పు కోసం అనేసి. సో సైడ్ నుంచి అయితే బ్రాంచెస్ అయితే వస్తున్నాయి అన్నమాట.
సో ఇలా కూడా ఇది కూడా చుక్కాకు కూడా బ్రాంచెస్ వస్తే చాలా హ్యాపీ అనమాట. నేను రావనుకోండి, మనం ప్రతిసారి సీడ్స్ వేసుకోవాలంటే ఇబ్బంది కదా. సో అది మళ్ళీ సీడ్స్ వేసుకున్నప్పటి నుంచి మళ్ళీ గ్రో అవ్వాలి, మనం హార్వెస్ట్ చేసుకునే లెవెల్కి రావాలంటే కొంచెం టైం పడుతుంది కదా, టైం టేకింగ్ ప్రాసెస్. అలా కాకుండా మనం హార్వెస్ట్ చేస్తూ ఉంటే మళ్ళీ మొక్కలు వస్తూ ఉంటే మనకు అది ఈజీ ప్రాసెస్ అనమాట. చూద్దాం వస్తుందో రాదో. అందులోనూ ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది. అసలు ఇంకా వింటర్ ఎండింగ్లోనే ఉన్నాం, ఇంకా ఫిబ్రవరి స్టార్టింగ్లోనే ఉన్నాం కదా మనము. అయినప్పటికీ ఎండలు అయితే బాగా వాంచేస్తున్నాయి అన్నమాట. చాలా ఎక్కువగా అయితే ఉంటున్నాయి ఎండలు. చూడాలి ఎన్ని వస్తాయో ఎన్ని రావో. ఎంత అసలు ఇప్పటికే చాలా ఎక్కువ వస్తుందన్నమాట. సో ఈ ఎండలకి ఇది మళ్ళీ వస్తుందా రాదా అనేది అయితే నాకు డౌట్గానే ఉందన్నమాట. సో ఏంటంటే ఇంకా మల్చింగ్ అయితే వేయాలి మొక్కలకి, ఎండలు ఎక్కువ అయిపోతున్నాయి కదా. సో మల్చింగ్ చేసుకుంటే మొక్కలకి హ్యాపీగా ఉంటుంది కదా, చల్లగా ఉంటుంది. మట్టి ఎక్కువ హైడ్రేషన్కి గురి అవ్వకుండా మల్చింగ్ వేసామనుకోండి ఎప్పుడూ తడిగా ఉండి మొక్కలు అయితే హెల్తీగా గ్రో అవుతాయి. సో కాబట్టి మొక్కలను అయితే కొంచెం షేడెడ్ ప్లేస్లోకి మార్చుకోవడమే బెటర్ ఆకుకూరలు. సో వచ్చే వేసవి కాలంకు ఇంకా టిప్స్ అయితే నేను ఇద్దామనుకున్నాను అనమాట. నేను నెక్స్ట్ వీడియో అయితే నేను వేసవి కాలంలో మొక్కలకు తీసుకోవాల్సిన టిప్స్ అనేది అయితే వీడియో పెడతానమాట. ఎందుకంటే తెలుసుండకపోవచ్చు కదా అందరికీ, కొత్త గార్డెనర్స్కి. సో వాళ్ళకి యూజ్ అవుతుంది అని అనేసి అయితే వీడియో అయితే చేసి పెడతానమాట. సో ఇక్కడ చూసారా, మొత్తము చుక్కకూర అయితే హార్వెస్ట్ చేయడం అయితే అయిపోయిందనమాట. ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూనే టబ్ మొత్తం ఖాళీ చేసేసాను. సో కొంచెం ఆకులు అయితే ఉన్నాయి కానీ సో అలాగే పెట్టేస్తా, వస్తుందో రాదో చూద్దాం. ఇది వస్తే పాపం లాగితే వచ్చేసింది అనమాట. హార్వెస్ట్ చేసేటప్పుడు చూసుకుంది అని, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ప్రతిసారి మనము సిజర్ యూజ్ చేయలేమండి, ఎందుకంటే ఆ గుబురుగా ఉన్న చోట మనం సిజర్ పెట్టి తీయాలంటే ఆ చిన్న చిన్న ఆకులు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఆకుకూరలు హార్వెస్ట్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని చేత్తో తీసుకోవడమే బెటరు. సో ఇది మరీ చిక్కగా ఉంది, నాకు చేపెట్టడానికి వీలు లేదని అయితే కొన్ని చోట్ల కొన్ని చోట్ల సిజర్ యూజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇదండి ఈరోజుటి వీడియో. మొత్తం హార్వెస్ట్ అయితే చేశాను. నా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel.